అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ శృతి తప్పిన యుగళ గీతి 9వ భాగం. రచన మాదిరెడ్డి సులోచన గారు. వసంత అతన్నే చూడసాగింది. ఎంత అందమైన రూపం, దాని వెనక అంతకంటే అల్పమైన ఆలోచనలు. సృష్టి విపరీతం ఇదే కాబోలు అనుకుని పడుకుంది. మర్నాడే ఫ్లాట్ అమ్ముతానని ప్రకటనలు ఇచ్చాడు. తాకట్టు పెట్టుకున్న వారు గోల పెడుతూ వచ్చారు. తనకు రాసిచ్చిన ప్రామిసరీ నోట్లు చూపాడు. వాళ్ళు కాసీంని నానా తిట్లు తిట్టారు. కోర్టు వరకు వెడితే న్యాయం కొనే శక్తి వారికి లేదు. 2 రోజులు వాదాపవాదాలు జరిగాక వాళ్లకు కొంత డబ్బు ఇవ్వటానికి అంగీకరించాడు శ్రీకాంత్. కాసీం నిమ్మకు నీరెత్తినట్టున్నాడు. శ్రీకాంత్ అయినా మరెవరైనా తనకొచ్చేది ఏమీ లేదని తెలుసు అతనికి. కులకర్ణి నసపెట్టసాగాడు. అతనికి ఓ ఫ్లాట్ ఇచ్చి బెడద వదిలించుకున్నాడు. ఇదిగో నన్ను బోల్తా కొట్టించాలని చూడకిక అన్నాడు. మిమ్మల్ని బోల్తా కొట్టించడమా, ఎంత మాట, ఇంకొక చిన్న సాయం చేయండి సార్. ఏమిటి విసుగ్గా అడిగాడు. ఆ హెడ్ మాస్టరు నాపై రిపోర్ట్ రాశాడు, పాలపిండి గోధుమ నూక కాజేస్తున్నానని. మీ సపోర్ట్ ఉంటే ఆ రిపోర్ట్లు ఏం చేయలేవు నన్ను. నువ్వు సక్రమంగా ఏడ్చింది ఇప్పుడట విసుక్కుని హామీ ఇచ్చి పంపించి వేశాడు. ఇక తన మొదటి కథ అచ్చవటంతో రాజేశ్వరికి ఎక్కడలేని ఉత్సాహం వచ్చింది. ఎక్కువ కాలం రాస్తూనే గడుపుతోంది. దానికి తోడు ప్రజల నుంచి విశేషంగా ఆదరణ లభిస్తోంది. తీరని కోరికలు రచనల ద్వారా తీర్చుకుంటోంది. ఆమె ప్రతి కథలోనూ హీరోయిన్ అందమైనది, అబల. ఆమెకు ఎక్కడో ఆఫీసర్ రూపంగానో పక్కింటి అబ్బాయి రూపంగానో ధనవంతుడైన నాయకుడు తటస్థపడతాడు. అతని అవ్యాజమైన అనురాగాన్ని ఆమె అపార్థం చేసుకుంటుంది. ఎడబాటు, కష్టాలు కలుసుకోవటం ఆ ధోరణిలో సాగుతుంది రచన. ఆ రోజు అర్పణ అంటూ కొత్త కథ మొదలెట్టింది. మూర్తి కూడా ఏదో నోట్స్ తయారు చేస్తున్నాడు. 12 గంటలు దాటినా ఇద్దరికీ తెలియలేదు. రవి లేచి నాయనమ్మతో ఏదో మారాం చేస్తుంటే మూర్తి లేచి వెళ్ళాడు. రాత్రి భోజనం చేయలేదు, ఆకలంటూ మొదలెట్టాడు. డబ్బాలు వెతికి జీడిపప్పు కొబ్బరి పెట్టి నీళ్లు తాగించి పడుకోబెట్టొచ్చాడు. ఇంత జరిగినా ఆమె ఏకాగ్రతకు భంగం కలగలేదు. మూర్తి వెళ్ళి పెన్ను లాక్కున్నాడు. ఏమిటిది విసుగ్గా చూసింది. ఎంత రాత్రి అయిందో తెలుసా? గడియారం వంక చూసి ఉలిక్కిపడింది. నేను ఇంకా 10 గంటలే అనుకుంటున్నాను అన్నది లేచి ఒళ్ళు విరుచుకుంటూ ఇద్దరూ పడక చేరారు. ఏం కథ రాజీ అన్నాడు. ఒక అందమైన అమ్మాయి యువకుడు అందగాడైన లాయర్ దగ్గర పనిచేస్తుంది. మొదటి చూపులోనే తన సర్వస్వం అతనికి అర్పణ కావిస్తుంది. అతని దగ్గరకు వచ్చేవారంతా లేడీ క్లయింట్స్. అతన్ని అసహించుకుంటుంది. అతని తల్లిదండ్రులు వచ్చి పెళ్లి ప్రస్తావన తెస్తే టైపిస్ట్ని చేసుకుంటానంటాడు. ఈ అమ్మాయి అంగీకరించదు. అతనికి ఎందరో స్త్రీలతో పరిచయం ఉంటుంది. అతను ఆమె అనుమానం నివృత్తి చేసి వివాహం చేసుకుంటాడు.
మాట్లాడరే, బాగుండలేదా? అది కాదు రాజీ, మొన్న అచ్చైన వెలుగురేఖ కూడా ఇలాగే ఉంది కదా. నాగరికత కూడా, కాకపోతే నాయకుల వృత్తి భేదంగా ఉంది. డీలా పడిపోయింది. నీ సంగతేమో కానీ నా మటుకు నాకు సాహిత్యం ప్రయోజనాత్మకమై ఉండాలని, దానివల్ల సమాజం బాగుపడుతుందని అనను కానీ ముందు తరాల వారు చదివితే ఆనాటి సామాజిక పరిస్థితులు ఇవి అనుకోవాలి, అంతేగాని అతని మాటను త్రుంచేసింది. మీకు అసూయ. పాఠకులు చదివినంతకాలం నావి మంచి రచనలే అనుకుంటాను. అన్నిటికంటే అమ్ముడుబోయే పుస్తకాలు ఏవో తెలుసా? ఏవి? డిటెక్టివ్ పుస్తకాలు. అవన్నీ ఇంగ్లీష్ నుంచి అరువు తేబడినవి. సన్నివేశాల చిత్రీకరణ, భాష, భావం చూడరు. ఏ ఒక్క చాప్టర్లోనో ఉత్తేజం కలిగించే ఒక పోట్లాటో ఉంటుంది. సరేలేండి, నాకు నిద్ర వస్తోంది అప్పటికి విసుగ్గా అన్నది. మూర్తి లైట్ ఆర్పి దోమతెర దించాడు. మర్నాడు వసంత ఉత్తరం వచ్చింది. తనకు కొడుకు పుట్టాడని, భార్యాభర్తలు నామకరణోత్సవానికి తప్పక రావాలని రాసింది. ఆ ఉత్తరం చదువుతుంటే రాజేశ్వరికి ఏదో ఆనందంగా ఉంది. వసంత పెట్టి పుట్టింది అనుకుంది. సాయంత్రం భర్త రాగానే ఉత్తరం అందించింది. వెళ్తావా అన్నాడు మామూలుగా. మీ నాన్నగారికి నిన్ను చూడాలనుందట, ఒకసారి వెళ్ళిరా అలాగే అన్నాడు. ఇంకోసారి వెళ్తాను. వసంత వైపు వాళ్ళు ఒకసారి కట్టిన చీర మళ్ళీ కట్టరు. అబ్బా, ఒక్కసారికే పాడైపోతాయా అన్నాడు నవ్వుతూ. చురుగ్గా చూసి వెళ్ళిపోయింది. 10 నిమిషాల తర్వాత అతను భార్యను వెతుక్కుంటూ వంటింటి వైపు వెళ్ళాడు. బీరకాయలు ముందేసుకుని చెక్కు తీస్తూ కూర్చుంది. రాజీ అన్నాడు. తలెత్తి మళ్ళీ దించుకుంది. పరిహాసం చేస్తే ఉడుక్కోవాలా? నువ్వు వసంత కోసం వెళ్తావా లేక చీరలు చూపించడానికేనా? ఏ చీరలు చూపించడానికే వెళ్తాను తప్ప అన్నది విసురుగా. 2 క్షణాలు పరీక్షగా చూసి వెనుదిరిగి వెళ్ళిపోయాడు. తన మాటలకి అతని కోపం వస్తే బావుండేది. రాజీకి ఏడుపొచ్చింది. చిచి, నాలాంటి వారికి తీయక ఊహించే అధికారం కూడా లేదు. మూర్తి ఒకడు విమర్శిస్తే తనకు పాఠకులే కరువయ్యారా? కానీ అతను మెచ్చుకుంటే అదొక తృప్తి. అలాగే చాలాసేపు కూర్చుంది. ఆ రాత్రి వసంతకు ఉత్తరం రాసింది అభినందనలు తెలుపుతూ. ఏదో చేసేయాలనే తపన, కక్ష ఆ రాత్రంతా మేల్కొని ఒక నవలకు ఫ్లాట్ తయారు చేసింది. నిర్విరామంగా 10 రోజుల్లో పూర్తి చేసింది. ఆమె అభీష్టం గ్రహించిన ఒక పబ్లిషర్ వచ్చాడు, ఆ ప్లాట్ ఏంటో చూద్దామని. ఏదైనా నవల ఉంటే పబ్లిష్ చేస్తాను అంటూ. మీరు చదివి నవ్వితే నచ్చితే ఇవ్వండి అన్నది మూర్తితో.
మీకు నచ్చిందా? నాకు నచ్చందే ఎలా రాస్తాను? సరే, అతనికిస్తాను. అతను చెప్పినవన్నీ విని నవలిచ్చాడు. దీనిపై మా ఇంటి అడ్రస్ వేయండి. అలాగేలేండి. అతను వెళ్ళిపోయాడు. ఇంటి అడ్రస్ ఎందుకు? పాఠకుల అభిప్రాయాలు తెలుసుకునేందుకు. పత్రికాముఖంగానే తెలుస్తూనే ఉన్నాయిగా. పత్రికల వారు వ్యాపార సరళిలో వేస్తారు రాజీ. బాగా లేవన్నవి అసలు వెయ్యరు. అదంతా మీ ఊహ. ఉడుక్కుంది. ఓ పనిచేద్దాం. ఏమిటి? నేను విమర్శిస్తూ ఒక ఉత్తరం రాస్తాను, అది వేస్తారేమో చూడు. ఎప్పుడు? వచ్చే నెలలో నీ కథ వస్తుందిగా, అప్పుడు చూద్దాం. సరే అంది. మూర్తి నవ్వుకుని వెళ్ళిపోయాడు. రవి గోల చేస్తుంటే అతన్ని తీసుకుని బజార్కి వెళ్ళొచ్చింది. మనసు అసంతృప్తిగా ఆందోళనగా ఉంది. చూస్తూ ఉండగానే ఆమె కథ అచ్చయింది. మూర్తి విమర్శిస్తూ ఉత్తరం రాసి ఆమెకిచ్చాడు. తర్వాత వారంలో ఆ ఉత్తరం అచ్చవలేదు. రాజీకి ఒకటే దిగులుగా ఉంది. 4 కథలు రాసి పాఠకులను ఉర్రూతలగిస్తున్నానని భ్రమపడింది. అదంతా భ్రమేనా? పొగడ్తలు స్వీకరించినంత విమర్శలు స్వీకరించదేమో. ఆ రాత్రంతా అసంతృప్తిగా గడిపింది. అలాగే జాగరణ చేసింది. 4 గంటలు వినిపించాక బలవంతంగా కళ్ళు మూసుకుంది. 8 గంటలకు మేలుకు వచ్చింది. పరుగులాంటి నడకతో వంటిల్లు చేరింది. ఓ మూల కూర్చుని ముసలమ్మ కాఫీ చల్లార్చుకుంటోంది. రవికి పాలు త్రాగిస్తున్నాడు మూర్తి. లేపకూడదు, ఏమైందో ఒక్కరోజు నేను చేసిన కాఫీ రుచి చూడు అన్నాడు. త్వరగా పళ్ళు తోముకొని వచ్చేసరికి అతను కూరలు తరుగుతున్నాడు. చేసింది చాలు గాని లేవండి, కాఫీ త్రాగారా అన్నాడు. అక్కడ కూర్చుని త్రాగుతాను అని విసుక్కుంది. కోపం వస్తోంది బాబోయ్, లేచాడు మూర్తి. వంట భోజనాలు అయ్యాక మూర్తి కాలేజీకి బయలుదేరాడు. అంతకుముందే రవిని కొత్తగా పెట్టిన నర్సరీకి పంపాడు. వెనకాల వెళ్ళి అతని భుజం మీద గడ్డం ఆంచింది. ఏమండి? చెప్పండి అన్నారు. నేను కొన్నిసార్లు తొందరపడి ఏదో అంటాను, క్షమించండి అన్నది. ఇందులో క్షమించడానికే ఉంది. ఇలాంటివి ఆలోచించి మనసు పాడు చేసుకోకు. నిన్న సిటీ వెళ్తే రాజారావు గారు కనిపించారు. వసంత కొడుకు నామకరణోత్సవం పొడిగించారట. 3వ నెల వరకు హైదరాబాదులో చేస్తారట. నువ్వు వెళ్ళు అన్నాడు లేస్తూ. వెళ్ళి తీరాలా? అవును రాజీ, ఆయన ఆహ్వానించినప్పుడు వెళ్ళి తీరాల్సిందే అన్నాడు. అతను సాధారణంగా ఏ పని ఒకరి చేత బలవంతంగా చేయించాలనుకోడు. ఈరోజు వెళ్ళమంటుంటే వెళ్లాల్సిందే అనుకుంది. ఏమండి త్వరగా కానీ, లేకపోతే లేటు మార్కు పడుతుంది అన్నాడు తిరిగి. నేను చదువుకుంటాను. ఆహా, ఏం లేదు, రవి బడికి వెళ్తున్నాడు కదా, పనేమీ లేదు అన్నది. నేను ఒక మంచి పని చెప్పనా? ఏమిటి? రాసుకో అంటాడేమో. రవికి ఒక చెల్లెలు కావాలి, కావాల్సినంత పని అన్నాడు. పోండి, మోహన్ చేతులతో కప్పుకుని ఇంట్లోకి పారిపోయింది. అతను వెళ్ళిపోయాడు. రాజీ ఒక్క క్షణం ఆలోచించింది. తనకేం తక్కువ చీరలు నగలు ఒక్కటే జీవితానికి అర్థాలా?
తనకేం తక్కువ? చీరలు నగలు ఒక్కటే జీవితానికి అర్థాలా? ప్రేమించే భర్త, తన ప్రతి మాటకు విలువనిచ్చే భర్త, తననొక దేవతలా భావించే అత్తగారు, తనే లోకంగా తిరిగే రవి. నవ్వుకుంది రాజీ. ఆమె మనసంతా తృప్తిగా ఉంది. ఆ తృప్తి అట్టేసేపు నిలవలేదు. పక్క వాటాలో దిగిన సూపర్వైజర్ భార్య పిలిచింది. భోజనం కాగానే వెళ్ళింది. ఆమె తను కొత్తగా కొన్న నెక్లెస్, చీరలు చూపించగానే రాజేశ్వరి మొహం నల్లబడింది. తను జీవితంలో ఇలా కొనలేదు. అక్కడి నుంచి త్వరగా లేచి వచ్చేసింది. ఇక వసంత అత్తవారి ఇంటిని చూసి తెల్లబోయింది రాజేశ్వరి. ఎటు చూసిన లక్ష్మీ కళ తాండవిస్తోంది. అధునాతన భవనం, అత్యంత అధునాతనమైన అలంకరణ, ఇంటి ఆవరణంతా ఆక్రమించే షామియానా, బంధుజనంతో కిటకిటలాడుతోంది ఇల్లు. అంత సందడిలోనూ వసంత స్వయంగా కాఫీ తీసుకుని వచ్చి పరామర్శించింది. రవి బుగ్గలు పుణికి ముద్దు పెట్టుకుంది. రావే, క్రిందకు వెళ్దాం. నాకు గుండె దడగా ఉందే, తర్వాత వస్తాను. ఓ అబ్బా, పెద్ద రచయిత్రి మళ్ళీ, వసంత వెక్కిరించింది. పద. కాఫీ త్రాగి స్నేహితురాళ్ళ వెంట కిందకొచ్చారు. పసిపిల్లవాణ్ణి పరీక్షగా చూసింది రాజేశ్వరి. అంతలా చూస్తున్నావు, ఎవరి పోలికే? నా పోలిక, మా వారి పోలిక? వసంత అడిగింది. నాకైతే బాబాయ్లా కనిపిస్తున్నాడే అంది. నిజం? వసంత కళ్ళు గర్వంగా మెరిశాయి. రూపమే కాదు, గుణం కూడా వారిదొస్తే ఇంకా ఆనందం కాదటే. ఏమిటే, ఇంకా నీ కాలేజీ రోజుల నాటి పైత్యం తగ్గలేదా? రాజేశ్వరి అడిగింది. పుట్టిన నాటి గుణం అని సామెత ఉందిగా, మరి నా వాడి కోసమైనా అమ్మాయిని కనాలి. ఏం కోతలే, మా వంటి వారి నీడను కూడా సహించరు. చాలే, నీ కథల్లోని భాష నా దగ్గర వాడకు అన్నది వసంత. రాజేశ్వరి నవ్వింది. వెళ్ళవే, శుభకార్యం అంటే ఎన్ని పనులు నా దగ్గరుంటే ఎలా అంది. అంతా వాళ్ళు చూసుకుంటారు, షోకేసులో బొమ్మలా నిలబట్టమే నా వంతు అన్నది వసంత. అదృష్టవంతురాలివి అన్నది రాజేశ్వరి ఎటో చూస్తూ. అనవే అను, విని అయినా సంతోషిస్తాను ఎట్లీస్ట్. ఏ అనుభవించడం లేదా? ఇప్పుడు ఆ సోది ఎందుకులే, నేను బట్టలు మార్చుకుని వస్తాను, వాడిని చూస్తూ ఉండు. బుగ్గలు కొరుక్కుంటాను. వెళ్ళవే. కొరుక్కో, నాకే నీ అల్లుడే అవిటివాడవుతాడు. వసంత వెళ్ళిపోయింది. అంతవరకు మౌనంగా ఆశ్చర్యంగా చూస్తున్న రవి మాట్లాడాడు. అమ్మా, నిజంగా కొరుకుతావా? అంది. నేను నాన్నతో చెప్తాను. చెప్పు, నాకేం భయమా అంది. ఎందుకో ఆ మాతృత్వపు మధురిమ అనుభవించాలని కోరిక కలిగింది. తనకేమైంది? తను మూర్తి కూర్చుని సంతోషించాలి తప్పితే ఇలా పండగలు పబ్బాలు చేసుకోగలదా? ఆమె ఆలోచనలు పూర్తి కాకపూర్వమే వసంత వచ్చింది. రాజేశ్వరి తన పెద్ద కళ్ళను మరింత పెద్దవిగా చేసి చూసింది. ఏమిటే నా అవతారాన్ని చూస్తున్నావా? అవతారం కాదే, ముడి వేసుకుంటే ఆ తట్ట ఎలా భరిస్తారో బాబు అనేదానివి కదా. ఇప్పటికీ అంటాను, పోనీలే ఫ్యాషన్ అనుకో అన్నది. రాజేశ్వరి మనసులో వసంతను తిట్టుకుంది. తాము సర్వాలంకారాలు చేసుకుంటారు, తనలాంటి బీదవారికి సామెతలు చెప్తారు.
బావున్నానా? శ్రీకాంత్ రావటంతో లేచింది రాజేశ్వరి. నమస్కరించింది. ఆమె మనస్సు చివుక్కుమంది. ఏకవచనంలో ఎంతో ఎరిగినట్టు పిలిస్తే బావున్నావా అట. ఈ ముష్టి చీర ముత్యాల నగలే దొరికాయా? భార్యను ఉరిమి చూశాడు. అది కాదండి. రాజేశ్వరి ముందు అతను అలా అనటం బొత్తిగా నచ్చలేదు వసంత్కి. ఏది కాదు, పైగా తలతిక్కవాగుడు, డిగ్నిఫైడ్గా ఉండాలంటే అర్థం కాదు. విసుక్కుని వెళ్ళిపోయాడు. అతని డిగ్నిటీకి ఎక్కడ భంగం వచ్చిందో అర్థం కాల. జరీ బుటీలున్న పట్టుచీర, ముత్యాల నగలు, నడుము దగ్గర కూడా ఒక పక్కకు వచ్చేలా ముత్యాల హారం, చేతికి ముత్యాలతో చేసిన వంకి తట్టంత సెగ, దాని చుట్టూ 3 వరుసలు ముత్యాలు చుట్టింది. అలా తెల్లబోతావే, నాకిది అలవాటే గాని వెళ్ళి షామియానాలో కూర్చో, 10 నిమిషాల్లో వస్తాను. వసంత వెళ్ళిపోయింది. అరగంటైనా రాజీ తేరుకోలేదు. తన చీర వంక చూసుకుంది. పెళ్లి చీరది, దాన్ని ముష్టిదే అంటారు గొప్పవారు. నెమ్మదిగా కిటికీ దగ్గరికి వెళ్ళింది. రవి ఎప్పుడో వెళ్ళి గుంపులో కలిశాడు. అలా చాలాసేపు నిల్చుంది. అమ్మాయి, ఇక్కడే నిల్చుండిపోయావే? లీలావతి అడిగాక ఈ లోకంలోకి వచ్చింది. నాకు అదోలా ఉందండి, ఇంత పెద్ద పార్టీకి ఎన్నడూ రాలేదు కదా అంది. భలేదానివే, పద పద అన్నది చంటి ఆవిడెత్తుకుని. ఆవిడ వెంటే వెళ్ళింది. అప్పటికే వసంత, శ్రీకాంత్ సోఫాలో కూర్చున్నారు. ఫోటోలు తీస్తున్నారు. లీలావతి కుర్రాణ్ణి కూతురుకిచ్చింది. చీరలో వసంత చిరునవ్వుతూ కూర్చుంది, టార్బాన్ చీరలో. అప్పుడే భర్త చేసిన అవమానం మరిచిపోయిందా? విలువైన కానుకలు సమర్పిస్తున్నారు ఆశ్రిత జనం. ఈ తతంగం పూర్తి కాగానే అప్పుడే అక్కడే పూలతో అమర్చిన ఉయ్యాల కనిపించింది. దాంట్లో వేసి పేరు పెట్టారు. పాటలు పాడారు. తను తెచ్చిన ఉంగరం పెట్టాలంటే బిడియంగా ఉంది. స్తంభానికి ఆనుకుని నిల్చున్న దేవకమ్మ కళ్లతోనే తన భావాలు ప్రకటిస్తోంది. ఆమెకు రాజేశ్వరిని చూశాక సదభిప్రాయం ఏర్పడినట్టుంది. ఇంతలో ఒక ముత్తైదు వచ్చింది. పసివాడి బొగ్గలు పుణికింది. ఒరేయ్ కర్రె పిల్లడా, ఏం పేర్రా అంది. కోడలు నలుపైతే గోత్రం అంతా నలుపంటారు. వసంతే నలుపు, పెద్ద ఆడపడుచు నిట్టూర్చింది. ఎంత సంస్కారహీనురాలు! వారికి హృదయమే లేదా? ఇలాంటి నిర్దాక్షిణ్యమైన మాటలు విసరడానికి తనకు నగలు చీరలు లేకపోయినా ఆరాధించే వ్యక్తులున్నారు. సంస్కార ప్రియులు తన అత్త, తన భర్తగారు అనుకుంది రాజేశ్వరి. మనిషి నలుపైన మనసు స్వచ్ఛమైతే చాల్లేండి అన్నది శమంతక కోపం బిగబట్టి. మా మనసులు నలుపా? వసంత పెద్దాడపడుచు రోషంగా అడిగింది. ఏమో మీకే తెలియాలి, పసివాణ్ణి పట్టుకుని ఎర్రవాడు కర్రివాడు అంటారా అన్నది. చిలికి చిలికి గాలివానవుతుందని భయపడిన లీలావతి కూతుర్ని మందలించి అందరినీ లోపలికి పంపించింది. పదండి, భోజనాలకు లేస్తున్నారులా ఉంది.
ఏమ్మాయి వదినా, మా ఇంట్లో మీ పిలుప? దేవకమ్మ హాస్యం చేసింది. లీలావతి వెళ్ళిపోయింది. వసంత నిర్వికారంగా తనకు వినిపించడం లేదన్నట్టుగా ఏటో చూస్తోంది. వసంత నలుప, శ్రీకాంత్ కంటే ఒక ఛాయ తక్కువ. అక్కడ ఉండలేక ఇంట్లోకి వచ్చేసింది. మరో అరగంట తర్వాత బయట భోజనాల కోలాహలం జోరుగా వినిపిస్తోంది. వసంత లోపలికొచ్చింది. నీకంటే రవే నయమే, ఇదిగో పిల్లలతో ఎలా కలిసిపోయాడో చూడు, అందుకే పసివాడిని దేవుడితో పోల్చారు అన్నది నవ్వలేక నవ్వుతూ. పైకి వెళ్దాంరా, బాబుకు బట్టలు మారుద్దాం. ఏం పేరు పెట్టారు? అక్కడే ఉన్నావుగా, వినలేదా? నెమ్మదిగా వసంత దగ్గరికి వెళ్ళి తను తెచ్చిన ఉంగరం ఇచ్చింది. ఇంతకంటే ఏమీ ఇవ్వలేకపోయాను అన్నది బిడియపడుతూ. పిచ్చిదానా, స్నేహితురాల భుజం తట్టింది వసంత. అవన్నీ నిజమైన కానుకలు కావే, మా వారికి లంచాలు, అర్థమైందా? ఇద్దరూ పైకెళ్లారు. చంటాడు వ్రేలుకు ఉంగరం తొడిగింది. భోజనాలు చేశాక అలసిపోయిందేమో వసంత నిద్రపోయింది. రాజీకి నిద్ర రావటం లేదు. ఆమె మనస్సు ద్వైదీ భావాలతో కొట్టుకుంది. తాము వెయ్యేండ్లు తపస్సు చేసినా ఇలాంటి ఇల్లు హోదా సంపాదించగలరా? వాటి వెనకాల శ్రీకాంత్ అహంకారం, దురుసుతనం కనిపిస్తున్నాయి. డబ్బుతో పాటు అవి విధిగా మనిషిలో ప్రవేశిస్తాయేమో అనుకుని తృప్తిపడింది. ఎంత ముద్దు నిదరే! వసంత కుదుపులకు లేచింది. తెల్లారి బాగా ఎండెక్కింది. రవి లేచాడా? వాడు లేచాడు, పలహారం చేశాడు. లే లే, శ్రీవారి ఏ కళ్ళనున్నారో మనల్ని ఊరు తిప్పటానికి తీసుకెళ్తున్నారు, తొందరగా తెములు అన్నది లేచి తయారైంది. పలహారం క్రిందే చేయాలా? అందరూ ఉంటారేమో. రాత్రే అంతా వెళ్ళిపోయాక నేను మా ఆడపడుచులు అత్తగారే ఉన్నాం, వారంతా చేశారు, పద. ఇద్దరు కిందకు దిగొచ్చారు. పలహారం అయింది. శ్రీకాంత్ వచ్చి పలకరించాడు. రాజీకి వాతావరణం తేలికపడ్డట్టు అనిపించింది. లేచి బేసిన్ దగ్గర చేయి కడుగుతుండగా వసంత కంఠం మృదు గంభీరంగా వినిపించింది. ఈ ఒక్కరోజు నా బట్టల విషయంలో స్వాతంత్రం ఇవ్వండి. అబ్బా, పతివ్రత ఫోజు, వెళ్ళి ఏదో ఒకటి కట్టుకునిరా అన్నాడు. దానికెంతో సంబరపడిపోయింది వసంత. రెండు అంగల్లో పైకెళ్ళింది. రాజేశ్వరి బేసిన్ దగ్గరుండి బల్ల దగ్గర బొమ్మలా నిల్చుంది. తనను శాంత మొరటుగా మూర్తి ఆజ్ఞాపించడు. అలాంటి సందర్భం వస్తే మృదువుగా కఠినంగా చెప్తాడు. ఓయ్ రాజమ్మ, రావే, నువ్వు రచయిత్రివని తెలుసు కానీ ఇల్లును చూసి పరవశిస్తారటే, ప్రకృతిని చూసి పరవశించాలి కానీ అంది. మేడ దిగిన వసంత గులాబీ రంగుల చుక్కల చీర కట్టుకుని వచ్చింది. రవి అప్పటికే వెళ్ళి శ్రీకాంత్ పక్కన కారులో కూర్చున్నాడు. ఇద్దరూ బయటకొచ్చారు. వసంత, వసంత భర్త వంక చూసింది. అతను నవ్వుతున్నాడు. దేవకమ్మ బయటకొచ్చింది. కోడల వంక తీక్షణంగా చూసింది. ఈ బట్టలతోనే బయటికి వెళ్తావా? చూడమ్మాయి, రాజారావు కూతురుగా ఎలా తిరిగినా చెల్లింది. ఇప్పుడు ఏడు కొండలు కోడలివి, శ్రీకాంత్ భార్యవి. ఆ సంగతి గుర్తుంచుకో. ఆ సంకేతం వసంతకు అర్థమైనట్టుంది. తిరిగి ఇంట్లోకి వెళ్ళింది. రాజేశ్వరి బొటన వ్రేలుతో నేలను రాస్తూ కూర్చుంది వరండాలో వేసిన కుర్చీలో. 10 నిమిషాల్లో వచ్చింది వసంత. ఆకుపచ్చ ధర్మవరపు చీర, ఎర్ర జాకెట్టు, కళకళలాడే తెల్ల రాళ్ల నగలు అలంకరించుకుని వచ్చింది. రాజీ రా అన్నది కారు వెనక డోరు పట్టుకుని. దేవకమ్మ విజయగర్వంగా తల ఎగరేసింది. రాజీ కుంచుకుపోయింది. కారు కొద్ది దూరం వెళ్ళాక వెనుతిరిగి చూశాడు శ్రీకాంత్. ఇక మీ ఇష్టం అన్నది నిర్లిప్తంగా. అలా ఆముదం తాగినట్టు మొహం పెట్టామే, నేను పోనీలే అనుకుంటున్నాను. అమ్మకు హోదా తగ్గట్టు ఉండాలనే పట్టుదల ఉంది, సాగితే అందరికీ ఉంటుంది అన్నది అభిమానంగా. ఆమె నిన్నేమీ పనులు చేయమందా, బరువులెత్తమందా నవ్వుతూ అడిగాడు. కారు వెళ్ళి సాలార్జంగ్ మ్యూజియం ముందు ఆగింది. 2 గంటలు తనను తాను మరిచిపోయింది రాజేశ్వరి. రవిని వసంతే చూసుకుంది. ప్రాచీన వస్తు సంపద ఎంత కళాత్మకంగా ఉంది. ఓ గదిలో గుర్రాలు, ఏనుగులు, ఒకప్పుడు ధరించే ఆభరణాలు ఉన్నాయి. పాపం వాటికి నాకు తేడా లేదనిపిస్తుందా రాజీ? ఛ ఊరుకో అంది. అక్కడి నుంచి హోటల్కి వెళ్ళారు. చాలా పెద్ద హోటల్, అలాంటిది ఉంటుందని కూడా తెలియదు రాజేశ్వరికి. హాయిగా చల్లగా ఉంది గదిలో. వాళ్ళు ఏదో ఆర్డర్ చేశారు. ఇలాంటి హోటల్కి రావటం ఇదే మొదటిసారి అనుకుంటాను శ్రీకాంత్ అడిగాడు. అంది. మీ ఆయన ఆదర్శాలు గల బడిపంతులేమో, 2 పూటల తిండి కటకటలాడిపోతాడు అవునా? అతనేదో జోక్లా నవ్వాడు. భూమి బ్రద్దలై అందులోకి తాను కూరుకుపోతున్నట్టు అనుభూతి పొందింది రాజేశ్వరి. ఇలాంటి హోటల్కి రానంత మాత్రాన్ని జీవించలేరా? వసంత కాస్త కటువుగానే అంది. బేరర్ పలహారాలు తెచ్చాడు. రాజేశ్వరికి తెలుసు ఆ పలహారాలు మింగటానికి ఎంత కష్టపడాలో. వసు, నా సంగతి నీకు తెలుసుగా, బయట తిళ్ళు పడవు, కాఫీ చాలు అన్నది రాజీ. అన్ని హోటల్స్ లాంటిది కాదు ఇది దర్పంగా అన్నాడు శ్రీకాంత్. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు విందాం. Thank you.